ప్రతి దేవునికి ఒక ఆరంభం ఉంది. కానీ ఆ దేవుని గురించి ఎవరికీ తెలియదు, ఎవరు కూడా చెప్పలేరు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవరికి పుట్టాడు, ఎవరికి కూడా తెలియదు. బ్రహ్మాండం నిశ్శబ్దంలో మునిగి ఉన్న సమయములో అందులో శబ్దం లేదు, వెలుగు లేదు, గాలి లేదు, కేవలం అసీమితమైన శూన్యం మాత్రమే మిగిలి ఉంది. అప్పుడు ఒక్కసారిగా ఒక నాదం వినిపించింది. అదే ఓంకారం. ఆ నాదం నుంచి మొదలైనది సృష్టి. ఆ సృష్టికి మూలం, ఆ శబ్దానికి తత్వం ఒకే ఒక శక్తి. ఆ శక్తియే మహాదేవుడు శివుడు. శివుడు జననము గురించి విన్నప్పుడు చాలామందికి సందేహం వస్తుంది. ఈ ప్రశ్నలకు సమాధానంగా తెలుసుకోవడానికి కోసం మనం వివిధ పురాణాలను చూద్దాం. శివపురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి మధ్య ఎవరు గొప్ప అనే వాదన జరుగుతుంది. ఎవరు ఈ సృష్టిలో గొప్పవారు? నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వాదన జరుగుతూ ఉండగా అకస్మాత్తుగా ఆకాశం నుంచి ఇద్దరి మధ్యలో ఒక అద్భుతమైన అగ్నిస్తంభం ప్రత్యక్షమవుతుంది. ఆ అగ్నిస్తంభం నుంచి మీలో ఎవరు గొప్ప అని తెలుసుకోవాలనుకుంటే ఈ అగ్నిస్తంభం యొక్క ఆది మరియు అంతాన్ని కనుగొనండి అని స్వరం పలకగా వెంటనే బ్రహ్మదేవుడు హంస రూపములో ఆది కనుక్కోవడానికి, విష్ణుదేవుడు వరాహ రూపములో అంతాన్ని కనుక్కోవడానికి బయలుదేరారు. కొన్ని వేల సంవత్సరాల తరువాత తిరిగి వచ్చి దీని యొక్క ఆది మరియు అంతాన్ని కనుగొనలేకపోయాం. దీనికి ఆది అంతము లేవు. మీరు ఎవరు అని అడగగా ఆ అగ్నిస్తంభము నుంచి ఒక రూపం వెలువడి, నేనే ఆది, నేనే అంతాన్ని. విశ్వం నా శ్వాసలో పుడుతుంది, నా శ్వాసలో లయమవుతుంది. నేను మహాదేవుడు శివుడు అని స్వరం పలికింది.
నీలకంఠ రూపం అవతారం. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రంలో మదనం చేస్తుండగా సముద్ర మదనములో ఆలాహల విషం వెలువడింది. ఆ విషం తాకితే విశ్వం నశిస్తుంది. దేవతలు రాక్షసులు శివుని కొరకు ప్రార్థించారు. శివుడు విషాన్ని తాగి తన కంఠములో నిలుపుకుంటాడు. కంఠం నీలంగా మారుతుంది. ఆ నీలకంఠమే నీలకంఠేశ్వర స్వామిగా అవతారం వచ్చింది. వీరభద్ర సృష్టి. దక్షుడు శివునికి ఆహ్వానం లేకుండా యజ్ఞాన్ని ప్రారంభించాడు. దక్ష యజ్ఞంలో అవమానించబడిన సతీదేవి అగ్నిలో ఆత్మార్పణ చేసుకుంటుంది. శివుడు కోపోద్రిక్తుడై కోపములో తన జట నుండి భయంకరమైన రూపాన్ని సృష్టిస్తాడు. ఆ భయంకరమైన రూపమే వీరభద్రుడు. వీరభద్రుడు యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని శిక్షిస్తాడు. శివుడు ఎవరిచే పుట్టలేదు. ఆయన రూపం మారవచ్చు, కానీ తత్వం శాశ్వతం. ఆయనలోనే సృష్టి పుడుతుంది, ఆయనలోనే సృష్టి లయమవుతుంది. విశ్వం ఉండకపోయినా, కాలం ఆగిపోయినా ఆయన శాశ్వతం. శివతత్వం ప్రళయం, కాలం మరియు మనసులో సాక్షిగా ఉంటుంది. ఎప్పుడైనా ఎక్కడైనా ప్రతి క్షణం ఆయన శక్తి ప్రతి రూపంలో పుడుతుంది. ఆయనే ఆది, ఆయనే అనంతం. మహాకళాత్మక రూపమైన శివుడు ఆయనే మహాదేవుడు. ఓం నమః శివాయ.